అంటే నిన్న మూవీ చూసిన తర్వాత మీకు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో తెలియదు కానీ నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. ఎందుకంటే అంటే టు బి ఆనెస్ట్లీ చెప్పాలంటే కొంతమంది అంటుంటారు, ఒక సక్సెస్ వచ్చిన తర్వాత ఇంకో సక్సెస్కి మధ్యన గ్యాప్ ఉంటుంది చూడు, దాన్ని ఫిల్ చేసుకోవడం చాలా కష్టం. సో అప్పుడు చాలా చాలా మాటలు వస్తాయి చాలా మంది నుండి. బట్ నాకు నిన్న చూసిన తర్వాత మీ ఫేస్లో హ్యాపీనెస్ అండ్ అంటే ప్రతి ఒక్కరికి ఎలా ఉంటుందంటే ఒక మల్టీ స్టార్ మూవీ చెయ్యాలి అని ఉంటుంది అనమాట. సో నాకు ఎందుకో ఇది మల్టీ స్టార్ మూవీ లాగా అనిపించింది. బట్ డైరెక్టర్ గారిని ఇప్పుడు కూర్చుని పెడితే అడగాలి, అసలు చెప్పలేదు ఏంటన్నా దాచేశారు.
అంటే I think, to be really honest, thing కాదు, it was a conscious decision from the production house, from the director, everybody. ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటుంది కదా, చాలా తక్కువగా రివీల్ చేసి ఒక్కసారి జనాలు once they come to the cinema halls గట్టిగా ఎస్టాబ్లిష్ అవుతుంది, ఇంకా ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది అని వాళ్ళు ఒక మైండ్ సెట్లో ఒక ప్లాన్డ్గా స్ట్రాటజీగా చేశారు. అది చాలా ప్లస్ అయింది వాళ్ళ. I think that was one of the ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటే ఫుల్ లెంత్గా అని ఎక్కువ చేసేస్తే, ఇప్పుడు ఎక్కువ రివీల్ చేసేస్తే టీజర్లో ట్రైలర్లో ఒక ప్రీఫిక్స్ నోషన్తో వచ్చేస్తారు. అరే ఇద్దరు బ్రదర్ స్టోరీస్, ఒక ఫాదరు వాళ్ళు ఏమి ఇది, కానీ అంటే వాళ్ళు వాళ్ళు ఒక 100 ఆలోచనలతో వచ్చేస్తారు. ప్రీఫిక్స్ నోషన్స్ ప్రీఫిక్స్డ్గా ఆలోచించేసి వాళ్ళు వాళ్ళు ఒక స్టోరీ వేసేసుకుని అది అని. కానీ ఇది చేయడం వల్ల ఒక ఆ మార్కెటింగ్ స్ట్రాటజీ ఒకటి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు కదా, అది చాలా ప్లస్ అయింది.
అవును, మీరు కూడా ఎక్కువగా అంటే ఆ బిఫోర్ ఏం కనిపించలేదు, ఎక్కడ రాలేదు.
ఇక్కడ నేను ఇక్కడ సోషల్ మీడియాలో ఎక్కడ అంటే basically I was following up the planned strategy and అది యాక్చువల్లీ చాలా ప్లస్ అయింది. ఎందుకంటే the messages that I'm getting everything అది చాలా పాజిటివ్గా వర్కౌట్ అయింది.
అంటే ఇలా అనకూడదు కానీ ప్రెస్ మీట్లో కొన్ని దగ్గరలో రాహుల్ ఎక్కడ, రాహుల్ ఎక్కడ అని అడిగారు. కార్తీక్ని కూడా రాహుల్ ఎక్కడ అని అడిగారు అనమాట. అంటే అంత ఎగ్జైట్తో ఉండేవాళ్ళు మిమ్మల్ని, మీరు వస్తే కొన్ని క్వశ్చన్లు అడగాలి, మీ ద్వారా తెలుసుకోవాలని చాలా మంది ఎగ్జైట్ ఫీల్. అంటే ప్రమోషన్ దగ్గర ఎందుకు మీరు రాలేదు?
అంటే we were very clear, ఇప్పుడు పోస్ట్ రిలీజ్లో చేద్దాము, జనాలకి ఈ సినిమా వరకు నాకు ఒక టార్గెట్ ఉండే, అరే అచీవ్ చేద్దామని ఒక ప్లాన్ స్ట్రాటజీగా నాకు కూడా ఉండే. ఎందుకంటే నాకు ఇప్పుడు సోలో ఫిల్మ్స్ లైన్డ్ అప్ ఉన్నాయి. సో ఈ సినిమా వరకు నేను ఎంత క్యాపిటలైజ్ చేసుకోవాలా, even I was curious how are people going to receive me. ఒక ఆల్మోస్ట్ ఒక 1 decade 10 years తర్వాత వస్తున్న సినిమాకి ఈ సినిమా ద్వారా. So I also wanted to keep it low profile, come with a bang in, let my film work, let the film work, let my performance talk. Then నేను మీడియా ముందుకు వస్తే ఒక మీనింగ్ ఉంటుంది. ఇప్పుడు కార్తిక్ అంటే కంటిన్యూస్గా సినిమాలు చేస్తూనే ఉన్నాడు, ఆల్మోస్ట్ 12 ఫిల్మ్స్ చేసిండు లాస్ట్ 5 yearsలో. నేను 10 years తర్వాత ఒక సినిమా చేస్తున్నా. So I wanted to play low profile, let me see how the film receive, how is received, how is my work received, and then come. ఎందుకంటే ఒక్కసారి థియేటర్కి వచ్చినాక you cannot miss me. It's almost on par with him. It's a story of father and 2 sons. So If people resonate with my character, పీపుల్కి నేను నచ్చితే automatically film is the biggest strongest way of communicating with the audience. మనం ప్రెస్ మీట్స్, మీడియా ఇంటరాక్షన్స్ అన్నీ చేస్తే that's all very mandatory. అంటే ప్రతి సినిమా చేస్తాం, ఫ్యూచర్లో చాలా ఆపర్చునిటీస్ వస్తాయి అట్లా చేయడానికి. అండ్ ఇంకా వేరే సోలో ఫిల్మ్స్ అయితే ఇంకా నేనే అది మొత్తం I have to carry it on my shoulders. కానీ ఈ సినిమా వరకు చాలా సంవత్సరాల తర్వాత వస్తున్నా, ఆల్రెడీ కార్తిక్ హ్యాపెనింగ్ ఉన్నాడు, చాలా సినిమాలు చేస్తాం. ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ మార్కెటింగ్ స్ట్రాటజీ లాగా వాడదామని ఒక ప్రీఫిక్స్ నోషన్లో ప్లాన్లు ఉండే. అది I think that's what even Ajay Raju గారు, ప్రమోద్ అన్నది ఆల్ అది చాలా హెల్ప్ అయింది సినిమాకి.
అండ్ ఇంకోటి ఏంటంటే, అంటే మీరు అన్నారు కదా 10 ఇయర్స్ గ్యాప్ అని, బట్ 10 ఇయర్స్ గ్యాప్లో మాకు ఎక్కడ అనిపించలేదు. ఎందుకంటే మీరు చేసే ప్రతి మూవీ కూడా స్క్రిప్ట్ డిఫరెంట్, సో డైరెక్టర్ ఆలోచనల విధానం డిఫరెంట్. సో మీరు ఎంచుకునే విధానం మాత్రం చాలా బాగుంది. అది రీచ్ ఎంతవరకు వెళ్ళింది అది అందరం మన చేతిలో అయితే లేదు, ఎలాంటి సినిమా తీసినా. సో ఆ ఎంచుకునే విధానం మీరు అంటే చూసి వెయిట్ చేసి చూస్ చేసుకుంటారా ఇలాంటిదే కావాలని?
యాక్చువల్లీ హ్యాపీ డేస్ తర్వాత నేను చాలా రాంగ్ డిసిషన్స్ తీసుకున్నా. ఎందుకంటే మనం ఒక సినిమా చేస్తే మన ఆలోచన it has to resonate with audience. జనాలు కూడా అదే అనిపించాల. అల్టిమేట్లీ మనం ఒక సినిమా మీడియంలో ఉన్నాం where we want our film, మన సినిమా 100 మంది కాదు చాలా మ్యాక్సిమం రీచ్ ఉండాలి. మనకి మన కోసం సినిమాలు చేసుకోవడం కరెక్ట్ కాదు, ఎందుకంటే అది because there lot of money involve, lot of careers involve, lot. So నేను ఇప్పటి నుంచి ఆ వెంకటాపురం తర్వాత నేను ఒకటి ఫిక్స్ అయిపోయినా, నేను ఒక సినిమా చేస్తే it has to cater to large audience. ప్రొడ్యూసర్కి డబ్బులు రావాలా, నాకు మంచి పేరు రావాలా, అలానే ఆడియన్స్కి ఇంకా దగ్గర అవ్వాలా. ఈ పారామీటర్స్ నేను పెట్టేసుకున్నాను. సో ఆ పారామీటర్స్ పెట్టుకున్నాక నాకు వచ్చే ఫస్ట్ ఆపర్చునిటీ యూవీ నుంచి 2 సినిమాలు వచ్చినాయి. అవి ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసాము. అది it's been in the making for the last 3 years at various stages of production. ఆఖరి the first blow was Bhaje Vayuvegam. అది ఫస్ట్ రిలీజ్ అవ్వడం జరిగింది. And now the rest is it's a big success.
And అంటే ఇప్పుడు మనకి హ్యాపీ డేస్ తర్వాత మీరు ఎలాంటి సినిమాతో వస్తారో అని ఒకసారి చూస్తున్న వాళ్ళకి సోషల్ మీడియాని షేక్ చేసేటట్లు బాడీ బిల్డింగ్ చేసి చూపించారు.
ఎస్.
సో అంటే ఒక్కసారి టైసన్ నిజంగా మైక్ టైసన్లా చూపించారు. దాని తర్వాత చూపించేది ఎక్కడ మనకి స్క్రీన్ మీద ఎక్కడ కనిపించలా.
అది నేను ఇంకో సినిమా చేసిన కదా యూవీ క్రియేషన్స్లో, అది అయిపోయింది షూటింగ్ రెడీ. సో ఆ సినిమాలో కనబడదు, you'll watch that, you'll see that physique, ఆ కట్అవుట్ ఆ సినిమాలో ఉంటుంది.
ఓకే, అది రిలీజ్ రాలేదు ఇంకా.
It's going to release in the future. So అది ఆ సినిమాలో I'm playing a police cop role. So ఆ సినిమా వరకు lockdown immediately after lockdown I sign the film. So లాక్డౌన్లో చాలా వర్కౌట్ చేశాను. అండ్ మధ్యలో మేము కొంచెం షూట్ చేసినాక మళ్ళీ లాక్డౌన్ వచ్చింది, డైరెక్టర్ కోవిడ్ వచ్చింది అంతా. సో అన్నీ జరగడం ఒక విధంగా ఈ సినిమా స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఈ సినిమా అయిపోయినాక అది షూట్ చేయడం జరిగింది. సో ఆ సినిమాలో definitely you will see whatever you saw that pic of me in Make ఓవర్లో you will see that in full throttle in that.
ఎందుకంటే నాకు ధృవాలో రామ్ చరణ్ గారిని ఒక్కసారి ఆ చేంజ్ ఓవర్ మేము చూసాం అక్కడ, అది కాప్ రోల్. సో దాని తర్వాత నాకెందుకు ఆ పిక్స్ ఆ విజువల్స్ చూశాక ఆ డిఫరెంట్ ఏమో ఉంటుందని అనిపించింది.
No, that is actually my best work, my best look you will see in that film. ఈ సినిమా వరకు the director is very clear. ఒక లోవర్ మిడిల్ క్లాస్ అబ్బాయి, మన పక్కింటి అబ్బాయిలా ఉండాలా, టిమిడ్ రోల్, ఎక్కడ నువ్వు బాడీ కనిపించద్దు అసలు.
క్లారిటీ ఇచ్చేసారు.
ఈవెన్ కార్తికేయకి మంచి ఫిజిక్ ఉంటుంది, కానీ ఎక్కడ ఆయన టైట్ ఫిట్టింగ్ ఇవన్నీ. నా క్యారెక్టర్ అయితే he was very clear. చాలా ట్యాండ్ మేకప్, ఒకటి షర్ట్స్ కూడా చూడండి, అది చాలా lower middle class shirt, lower middle class.
అదే ఉండాలి. ఇంకా
Phone కూడా 1100, ఆ ఫోన్, సిగరెట్ కూడా వాళ్ళు ఇద్దరు షేర్ చేయడము.
ఒకటి బాగా నచ్చింది అంటే మీదే కాదు, కార్తికేయ కూడా సేమ్ అదే ఫోను.
అదే ఫోన్, అంటే మేము ఇద్దరం ఒకటే ఫోన్ షేర్ చేసుకుంటాము సినిమాలో. అంటే it's lower middle class, వాళ్ళ ప్రతి every rupee they are saving for their family, వాళ్ళ ఫాదర్కి రీపే చేయడానికి. సో కొన్ని పారామీటర్స్ పెట్టుకున్నాడు డైరెక్టర్. అండ్ అక్కడ కొంచెమైనా గ్లామరస్గా కొంచెమైనా ఫిజిక్ చూపిస్తే ఆ క్యారెక్టర్ వర్కౌట్ అవ్వ, it wouldn't have worked out. ఎందుకంటే ఇప్పుడు అతను అగ్రెసివ్, సటిల్, ఇక నేను లౌడ్, టిమిడ్. సో ఆ contrast director wanted to establish. వీడు ఎవరిని కొట్టలేడు, వీడు చాలా భయస్తుడు, ఇవన్నీ కొన్ని పారామీటర్స్ రాసుకున్నాడు డైరెక్టర్. ఈ బాడీ లాంగ్వేజ్, ఈ పారామీటర్లో నువ్వు క్యారెక్టర్ని పోర్ట్రే చేయాలని.
అండ్ డైరెక్టర్ కూడా చాలా తెలివిగా ఆలోచించినాడు. అంత బాడీ కార్తికేయకి చూపించినా ఎక్కడ మనకు ఫైట్ సీక్వెన్స్లు ఎక్కువ పెట్టలేదు. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ వాడు ఎంత చేసి
Way of story telling in commercial format.
అంతే.
Yeah,
ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి మనం బాడీని ఎంత పెంచినా మనకి బ్యాక్గ్రౌండ్ ఉండాలి అనే ఒక దీంతో పెట్టారు.
నేను కొట్టలేడు కదా రియలిస్టిక్లీ. అందుకే ఒక చిన్న ఫైట్తోని, ఒక క్యాట్ అండ్ మౌస్, ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్క్రీన్ ప్లేతోని, అంటే రియలిస్టిక్ స్క్రీన్ ప్లే, డిఫరెంట్ కాదు, రియలిస్టిక్ కైండ్ ఆఫ్ స్క్రీన్ ప్లేలో ఒక ప్రాబ్లం పడితే వాళ్ళు వాళ్ళ ప్రాణాన్ని తాకట్టు పెట్టుకొని వాళ్ళ ఫాదర్ని ఎలా సేవ్ చేసుకుంటారు, ఆ ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్ నుంచి ఎట్లా బయటకు వస్తారు.
అండ్ ఇంకోటి ఏంటంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఓ 10 lakhs అనేది ఎంత ఇంపార్టెంటో, 10-20 లక్షలు మనకి ఎంత కష్టం అనేది దాంట్లో కనిపించేస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే కార్తికేయ క్యారెక్టరైజేషన్ చూసుకుంటే అంటే ఒక ఫాదర్ కోసం ఒక డైలాగ్ నేను ఉంది, మన సక్సెస్ని చూసేవాళ్ళు లేనప్పుడు మనం ఎంత సక్సెస్ అయితే ఏంటని. సో చాలా బాగా అనిపించింది ఆ డైలాగ్ అయితే.
ఎగ్జాక్ట్లీ అది అంటే it's very heart touching dialogue. మళ్ళీ భరణి గారు హాస్పిటల్ సీన్లో మా ఇద్దరితో ఒక డిస్కషన్ చెప్తాడు, నేను చేసిన మోసం అంటే మీరు చేయాలి. అట్లాంటి డైలాగ్ చాలా గట్టిగా టచ్ అయినాయి థియేటర్లో.